Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చి దివాళీ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. పండగ ముందు క్లీనింగ్ ఒకలాగా ఉంటుంది, పండగ అయిన తర్వాత ఒకలాగా ఉంటుంది క్లీనింగ్. సో ఈ రోజు ఏంటంటే పండగ అయిన తర్వాత ఏమేమి క్లీనింగ్స్ ఉంటాయి సో మన ఇంట్లో అనేది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. సో మార్నింగ్ లేవగానైతే ముందైతే టిఫిన్ అయితే కంపల్సరీగా ఉండాలి కదా. సో అమ్మ అయితే పిండ్లు అయితే రుబ్బేసింది అనమాట. ఎందుకంటే బయట తెచ్చుకుంటే ఒక 2 days కూడా రావట్లేదు అని చెప్పి ఇంకా అమ్మ అయితే ఎస్టర్డే అయితే పిండ్లు అయితే రుబ్బేసింది. ఇది వచ్చి దివాళీ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో ఇంకా నేనైతే దోశలు అయితే వేస్తున్నాను. అండ్ మా బుడ్డోడికి అయితే మా అమ్మ టిఫిన్ అయితే పెడుతుంది అనమాట. ఇంకా మా అమ్మ దగ్గర నుంచి నా దగ్గరికి, నా దగ్గర నుంచి మా అమ్మ దగ్గరికి అయితే తిరుగుతూ ఉంటున్నాడు. కిచెన్లో ఏం దొరికిద్దా, ఏం పీకేద్దామా, ఏం రచ్చ చేద్దామా అని అయితే చూస్తూ ఉంటాడు అనమాట మా వాడు. సో ఇంకా అదే చూస్తున్నాం, వాడిని అబ్జర్వ్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చిందంటే నాది న్యూ మొబైల్ వల్ల నాకు అర్థం కావట్లేదు అనమాట. అంటే క్లారిటీగా వస్తుందా లేదా అని చెప్పి. నాకు అది కాక కొంచెం సైట్ ఉంది. సో లాంగ్ డిస్టెన్స్లో ఫోన్ ఉండడం వల్ల వస్తుందా లేదా అని అయితే చూస్తున్నా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రైట్ హ్యాండ్తో చేస్తుంటే లెఫ్ట్ హ్యాండ్తో కనబడుతుంది. సో అదేంటని అర్థం కావట్లేదు. మా హస్బెండ్ వచ్చాక చూపించాలి, ఏమైనా ఆప్షన్ ఏమైనా చేంజ్ అయిందా అని చెప్పి. సో నా ఓల్డ్ మొబైల్ ఏంటంటే నాకు నార్మల్గా నేను రైట్ చేస్తే రైటే చూపించేది. సో ఇదేంటంటే రైట్ చేస్తుంటే లెఫ్ట్ చూపించడం అలా చేస్తుంది అనమాట. సో నాకైతే ఎడిటింగ్ చుక్కలు కనిపిస్తున్న, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి కొంచెం కూడా టైం ఉండట్లేదు. మా వాడు అస్సలు సపోర్ట్ చేయట్లేదు, కొంచెం మధ్యలో వాయిస్ వినిపిస్తుంది, కొంచెం ఏమనుకోవద్దు. Because నాకు కంటిన్యూస్గా వ్లాగ్స్ పెట్టాలంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఒకరు పడుకుంటే ఒకరు లేస్తున్నారు, ఒకరు లేస్తే ఒకరు పడుకుంటున్నారు అనమాట. సో ఇదే జరుగుతుంది డే రొటీన్ మొత్తం కూడా. సో అందువల్ల ఏంటంటే మా వాడు మెలకుగా ఉన్నప్పుడు అయితే ఇంకా వాయిస్ ఇచ్చేస్తున్నాను అనమాట. సో కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి. కొంచెం నా అయినంత వరకు అయితే వాళ్ళు ఎప్పుడు పడుకున్నా సరే నాకు నిద్ర లేకపోయినా నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నా. బట్ ఇప్పుడు ఏంటంటే మా వాడు అస్సలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అనమాట. సో అందువల్ల ఏంటంటే కొంచెం వాయిస్ అనేది మా వాడిది వినిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే దోశలు అయితే వేస్తున్నాను. అమ్మ అయితే టిఫిన్ అయితే పెడుతుంది అనమాట. అసలు అయితే అమ్మే వేసింది దోశలు, కాకపోతే ఏంటంటే మాది దాని మీద దోశలు రావట్లేదు మా అమ్మకి వేయడం. సో అందువల్ల నేను వేస్తానని చెప్పి నేను వచ్చాను అనమాట. ఇంకా మా బుడ్డోడికి అయితే టిఫిన్ పెట్టేయమన్నాను. ఇంకా నేనంటే హాట్ బాక్స్లో అందరికి ఒకేసారి వేసేస్తాను అనమాట. ఒకరికి ఒకసారి, ఒకరికి ఒకసారి అయితే వెయ్యను. నాకు ఒక పని స్టార్ట్ చేశానంటే వెంటనే ఆ పని అయితే ఒకేసారి అయిపోవాలి. పద్ద పద్దాక ఆ పని దగ్గరికి వెళ్ళడం అనేది అయితే నాకు అస్సలు నచ్చదు అనమాట. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఏమన్నారు, హాట్ బాక్స్లో పెట్టేయమంటారు. హాట్ బాక్స్లో పెడితే మంచిగా టేస్ట్ బాగానే ఉంటుంది అండ్ కొంచెం వేడిగానే ఉంటాయి కదా. సో నేను ఇంకా అలా అనమాట. ఇంక మా మదర్ ఏంటంటే ఎప్పుడు తింటే అప్పుడు వేసిస్తారు, అలా నాకైతే నచ్చదు. సో ఇంకా మా హస్బెండ్ కూడా హాట్ బాక్స్లో పెట్టేశాను. నేనైతే దోశలు స్టార్ట్ చేసినప్పుడు కౌంట్ చేసుకుంటాను అనమాట. అంటే మనిషికి 3-4 ఉంటాయి కదా, సో అలా కౌంట్ చేసుకుంటాను అనమాట. కొంచెం మిడిల్లో వచ్చేసరికి మర్చిపోతాను ఎన్ని దోశలు వేసాను అని చెప్పి, మళ్ళీ హాట్ బాక్స్లో తీసి మళ్ళీ లెక్కేసుకుని మళ్ళీ వేస్తాను అనమాట. ఎప్పుడు కూడా నాకు ఇదే అవుతుంది అనమాట రొటీన్. సో ఎప్పుడు గుర్తు పెట్టుకుందామని అనుకుంటా, స్టార్టింగ్ మిడిల్ వచ్చేసరికి మర్చిపోతాను. సో ఇది పిచ్చ కామెడీ అనిపించింది నాకు. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసారు అనమాట, వర్క్కి వెళ్దాక రెడీ అయ్యారు. సో ఆయనకి టిఫిన్ ఇవ్వాలి కదా, సో ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను మా హస్బెండ్కి. ఇంకా కౌంట్ చేసుకుంటున్నాను అనమాట, ఎన్ని కావాలని అడుగుతాం కదా. సో మా హస్బెండ్ ఒక్కొక్కసారి 2 తింటారు, ఒక్కొక్కసారి 3 తింటారు. సో ఆయనతో చాలా డేంజర్ అనమాట, తిండి విషయంలో అస్సలు తినరు. సో ఇంకా ఆయన అడిగి వేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే చట్నీ కూడా రెడీ అయితే అయిపోయింది. ఇంకా దోశ అనేది మాడిపోతుందని చెప్పి అది రివర్స్ చేసిన తర్వాత వెళ్ళి ఇద్దాము. ఇలా మా హస్బెండ్ కూడా కొంచెం రెడీ అవుతున్నారు అనమాట. సో అందుకనైతే ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే దోశలు వేయడం కొంచెం లాంగ్ అయిపోయింది కదా, అంటే 4 మంత్స్ అయిపోయేసరికి సరిగ్గా దోశలు రావట్లేదు అనమాట. సో ఒకసారి ఆనియన్తో ఒకసారి అలా ప్యానం మీద రుద్దేసిన తర్వాత వేస్తున్నాను ప్రతి అట్టుకు కూడా. సో అందువల్ల ఏంటంటే లేట్ అవుతుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే టిఫిన్ ఇవ్వడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే వీడియో స్టాప్ చేయడమే మర్చిపోయాను, అస్సలు గుర్తుండట్లేదండి. అసలు C-సెక్షన్ అయిన తర్వాత ఒక 1 year వరకు నిజంగా ఇలాగే ఉంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే దివాళీ కదా, దివాళీకి మొత్తం కూడా రచ్చరచ్చగా తొక్కేశారనమాట బెడ్ కానీ ఏదైనా సరే. సో నిన్న నేను ఆల్రెడీ ఒక బెడ్షీట్ అయితే వేసాను, అది మళ్ళీ తీసేసి మళ్ళీ ఇంకోటి వేసాను అనమాట. నాకేంటంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో అంటే కొంచెం ఇంట్లో జనాలు ఎక్కువైనప్పుడు నేను ఇంకా తీసేస్తాను అనమాట బెడ్షీట్స్. సో ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటాను, ఎందుకంటే ఎవరిని కూడా మనం ఏం అనలేము. సో ఎందుకంటే పండగ కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. సో ఆ ఎంజాయ్మెంట్లో ఇంకా మనకి తప్పదు, అన్నీ తీసుకోవాలి, మనం కాదు కదా ఉతికేది వాషింగ్ మిషనే కాబట్టి. సో పిల్లలు ఉన్నప్పుడు కొంచెం నీట్గా ఉండాలి, మెయింటైన్ చేయాలి కాబట్టి. సో నేనేంటంటే మొత్తం కూడా ఇంకా తీసేస్తున్నాను అనమాట, దుప్పట్లు అవన్నీ వేద్దామని చెప్పి. అది కాక అమావాస్య వచ్చింది కదా, దీపావళి అమావాస్య కాబట్టి దీపావళి వెళ్ళిపోయిన తర్వాత కార్తీక మాసం, కార్తీక మాసానికి కూడా ఫుల్ క్లీనింగ్ అయితే ఉండాలి కదా. సో పూజలు చేసుకుంటాం కదా. నేను ఈసారి పూజలు చేస్తాను లేదో చెప్పలేను, because పాపతో బాబుతో అసలు అవ్వదు. అప్పుడు ఏంటంటే బాబుతో కొంచెం మెయింటైన్ చేయగలిగాను, బట్ ఇద్దరు పిల్లలతో ఇప్పుడు మెయింటైన్ చేయాలంటే అవ్వదన్నమాట. ఇంకా అమ్మ ఏంటంటే వెళ్ళిపోయిద్ది, సో ఇంకా ఈ రోజు వెళ్ళిపోయిద్ది అనమాట అమ్మ. ఇంకా అందుకని ఏంటంటే ఏమో చేస్తామో లేదో తెలీదు, మన మూడు అండ్ మన పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కదా. సో ఫస్ట్ అయితే క్లీనింగ్ చేసేసుకుందాం కార్తీక మాసానికి అని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. మెయిన్ థింగ్ దానికి అమ్మ ఉన్నప్పుడే కార్తీక మాసం డే 1 అనమాట.
రేపొద్దున. సో అందువల్ల కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ చేస్తుంది. ఎందుకంటే అమావాస్య వెళ్ళిపోయిందంటే మేము ఎప్పుడు కూడా హౌస్ క్లీనింగ్, దేవుడి ఫోటోలు క్లీనింగ్స్ అవన్నీ కూడా పెట్టుకుంటాం అనమాట. సో నేనైతే దేవుడివి ఫోటోలు తుడిచింది దీపావళి ముందు రోజే తుడిచాను. బట్ ఏంటంటే అప్పుడు పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా అమావాస్య అయినా సరే ముందు రోజు పెట్టేసుకున్నాను. అండ్ నాకు తెలుసు కూడా అమావాస్య నెక్స్ట్ కూడా మనం క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి 2 days తర్వాత అని చెప్పి. బట్ తప్పదు మనకి, ఎందుకంటే మనం అప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి పూజ అనేది ఇంకా తప్పదు. నాకేంటంటే కొంతమంది పెట్టుకుంటారు అమావాస్యకి పెట్టుకుంటారు, కొంతమంది అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకోరు. సో మేమేంటంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత ఫొటోస్ క్లీన్ చేసుకుని మళ్ళీ బొట్టు పెట్టుకుని హౌస్ అంతా క్లీన్ చేసుకుంటాం అనమాట. సో అది కాక ఇప్పుడు ఏంటంటే అమావాస్య తర్వాత మనకి కార్తీక మాసం కాబట్టి సో మొత్తం కూడా కలిసి వచ్చినట్టే మాకు. సో ఇంకేంటంటే దుప్పట్లు అన్నీ కూడా ఫస్ట్ ఒక రౌండ్ అయితే డైలీ వేర్ వేసేసాను. అండ్ సెకండ్ రౌండ్ దుప్పట్లు వేసేస్తాను అనమాట. మా వాడైతే వాషింగ్ మిషన్ దగ్గర అదే లిక్విడ్స్ వాడే వేయాలంటాడు, ఆన్ వాడే చేయాలంటాడు, రచ్చ రచ్చ చేస్తాడు అనమాట. ఎప్పుడు నేను అది బట్టలు తీసుకుని వాషింగ్ మిషన్ దగ్గరికి వస్తానో అప్పుడు ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు అనమాట, ఇంకా వాషింగ్ మిషన్ దగ్గరికే వస్తాం చెప్పి. కానీ చిన్నపిల్లలు ఒక్కటి చూసారంటే నిజంగా మనకు కూడా అంత మెమరీ ఉండదు, వాళ్ళకి అంత మెమరీ ఉంటుంది. ఒక్కసారి చూసారంటే వెంటనే గుర్తు పెట్టేసుకుంటారు అనమాట. సో మా వాడికి మాటలు ఒకటే లేట్గా రావడం కానీ ప్రతిదీ కూడా చాలా యాక్టివ్గా ఆ గుర్తింపు కానీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో అందుకే నాకు కూడా అంత టెన్షన్ లేదనమాట. అంటే ఇప్పుడిప్పుడే అక్క, అమ్మ, నాన్న ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి ఎంతమంది ఎన్ని అనుకున్నా సరే మన పిల్లలు మనకే గొప్ప, ఏదైనా మనకే, ఎవరో ఒకరు ఏదో అనుకున్నారని చెప్పి మనం ఏమి టెన్షన్ పడకూడదు అని అయితే నాకు అనిపించింది అనమాట. Because మా వర్డ్ ఏంటంటే అన్నీ కూడా స్లోనే అనమాట. పాకడం దగ్గర నుంచి నడవడం వరకు కూడా అన్నీ కూడా లేట్గానే వచ్చాయి. పాకడం అయితే 9th మంత్లో పాకాడు, నడవడం అయితే 16 మంత్స్లో నడిచాడు, నుంచోవడం కూడా చాలా లేట్గా నుంచున్నాడు అనమాట. సో మాటలు కూడా కొంచెం లేట్గానే వచ్చినాయిలే అనుకున్నా. బట్ ఏంటంటే చూసే వాళ్ళు ఏంటంటే ఇంకా మాట్లాడట్లేదు, నీకంటే చిన్నవాళ్ళు మాట్లాడేస్తున్నారు, మీ పిల్లోడు ఇంకా మాట్లాడట్లేదు చాలా రకాలుగా అంటారు. బట్ అవన్నీ కూడా మనం పట్టించుకోకూడదు. సో నేను ముందు పట్టించుకునేదాన్ని, భయం వేసేసేది అందరి పిల్లల్ని చూసి. బట్ ఇప్పుడు ఏంటంటే మావాడు కొంచెం మాట్లాడుతున్నాడు కాబట్టి ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ఒకళ్ళు అనుకున్న వాళ్ళు కుక్క 100 మురిగిద్ది, ఆ 100 మనం మీదేసుకున్నాం అనుకో మనకే ఆ రోజు మొత్తం కూడా నిద్ర కానీ ఏమీ ఉండదు అనమాట. సో అందువల్ల ఏంటంటే ఎంతమంది ఎన్ని మురిగినా సరే మనకనేది మనకి ఒకటి అంటే ధైర్యం ఉండాలన్నమాట, మన పిల్లల మీద మనకు నమ్మకం ఉండాలి. సో అదనమాట. ఇంకా ఇది కొన్నాను కానీ నిజంగా నాకు పెద్ద తలకాయ నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఊడ్చేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు అసలు చాలా బరువు ఉంది అది. ఇంకా క్లీన్ చేసినప్పుడు మొత్తం కూడా తీసి అవన్నీ చేయాలి కదా. సో అది కాక హౌస్ క్లీనింగ్ ఒకటి పెట్టుకున్నాను. ఇంకా కార్తీక మాసం కాబట్టి కర్టన్స్ ఉతికిని వేసినా సరే నాకు ఒక చాదస్తం అనమాట, పండగ అంటే అన్నీ తీసేసి అంతా ఉతికేసి మొత్తం చేసేయాలని. సో మళ్ళీ కూడా ఆ కర్టన్స్ అవన్నీ తీస్తున్నాను అనమాట. తీసేసి మంచిగా ఉతుక్కుని మళ్ళీ పెట్టేసుకోవడమే. ఎంతైనా కార్తీక మాసం అంటే కొంచెం నిష్టగా మంచిగా చేస్తాం కదా. సో నేనైతే చేస్తాను లేదో తెలీదు, బట్ ముందు జాగ్రత్తగా అన్ని క్లీనింగ్ అనమాట. సో మళ్ళీ పెద్ద పెద్దగా క్లీనింగ్ చేసుకునే ఓపిక లేదు. సో అందువల్ల ఇంకా అమ్మ అయితే వాషింగ్ మిషన్ బట్టలు అయితే తీసుకొచ్చి అమ్మకి ఇచ్చేసాను. ఇంకా అమ్మ అయితే పైకి వెళ్ళి అయితే ఆరేస్తుంది అనమాట. సో ఇంకా అమ్మ ఉండడం వల్ల నిజంగా నాకు చాలా ప్లస్ అయితే అయింది. క్లీనింగ్ ప్రాసెస్ దగ్గర నుంచి కానీ, నా హెల్త్ దగ్గర నుంచి కానీ ఏదన్నా సరే చాలా ప్లస్ అయితే అయింది. Because నాకు చాలా భయం వేస్తుంది అనమాట. థర్డ్ మంత్ స్టార్టింగ్లోనే వచ్చేసాను, సి సెక్షన్, ఎలా రా బాబు మెయింటైన్ చేయగలనా లేదా ఇద్దరు పిల్లలతో అని చెప్పి. అండ్ ఒక 20% ఏంటంటే కొంచెం ధైర్యంగానే ఉంది, ఎందుకంటే మా హస్బెండ్ ఉంటారు, మంచిగా సపోర్ట్ ఉంటుంది అని చెప్పి. కాకపోతే ఏంటంటే ఆయన వర్క్కి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు బాగా సపోర్ట్గా ఉంటారు. ఆయన వర్క్కి వెళ్ళినప్పుడు మేము ఇద్దరు పిల్లలతో క్యారీ చేయాలి కదా, ఎలాగా ఏంటా అని చెప్పి అయితే ఆలోచిస్తున్నాను. సో చూడాలి, ఒక షెడ్యూల్ అనేది అయితే రెడీ చేసుకోవాలి నేను, ఈ టయానికి లెగాలి, ఈ టయానికి తినాలి అని చెప్పి. సో ఆ షెడ్యూల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూస్తాను. ప్రిపేర్ చేసుకుని నేను ఫాలో అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. అంటే నాలాగా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, సింగిల్గా అంటే పెద్దవాళ్ళు సపోర్ట్ లేకుండా ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అయింది. సో ఫస్ట్ నేను ప్రిపేర్ అయితేనే కదా మీ అందరికీ నేను చెప్పడం వరకు కుదిరిద్ది. సో అందుకని ఏంటంటే నేను ఒకసారి ట్రై చేసిన తర్వాత ఇది వర్తబుల్ అయ్యింది, ఒక 1 వీక్ బాగానే చేసుకోగలుగుతున్నాను, ఉండగలుగుతున్నాను, అంటే కొంచెం హెల్త్ విషయంలో మంచిగానే ఉంటుంది అన్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా అమ్మ వెళ్ళిన తర్వాత ప్రిపేర్ చేయాలి షెడ్యూల్ అనేది. సో ఇంక ఇక్కడ ఏంటంటే అసలు ఎన్ని బట్టలు వస్తాయండి నిజంగా హౌస్ క్లీనింగ్ పెట్టుకుంటే. ఒకసారి డైలీ వేర్, ఒకసారి పిల్లల బట్టలు, ఒకసారి ఏమో దుప్పట్లు అని చెప్పి చాలా బాబోయ్ బీభత్సంగా ఉంటుంది. అది కాక ఒక పక్కన వర్షము. నాకేంటంటే ఇడిసిన బట్టలు, ఉతకాల్సిన బట్టలు ఇంట్లో ఉన్నాయంటే అసలు పిచ్చి పిచ్చిగా నాకు చిరాకు వచ్చేస్తుంది అనమాట. నాకేంటంటే లక్కీగా డ్రెస్సింగ్ రూమ్ అనేది ఒకటి పెట్టేశారనమాట వాష్రూమ్ దగ్గర. సో అక్కడ ఏంటంటే మనం అంటే డైలీ వేర్వి ఉతకాల్సినవి అన్ని కూడా దాంట్లో పెట్టేస్తాం, మనకి అంటే కనబడవు, వాష్రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కనబడతాయి. సో అదొక ప్లస్ పాయింట్ ఇంట్లో నాకు నచ్చింది కూడా బాగా అదే అనమాట, దేనికి దానికి సపరేట్. సో ఇంక ఇక్కడ ఏంటంటే అమావాస్య వెళ్ళిపోయింది కాబట్టి నేను ఎప్పుడు హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు గల్లుప్పు అండ్ పసుపు వేసి ఫస్ట్ ఒకసారి మిక్స్ చేసి అండ్ లిక్విడ్ క్లీన్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా అది వేస్తాను అనమాట. అదేంటంటే మనకి అంటే ఏదన్నా ఉన్నా ఏదన్నా అంటే మైల్కి సంబంధించి అలా ఉంటే ఇక్కడ ఏదో ఉంటుంది ప్రాసెస్, కాకపోతే నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. సో ఆ గల్లుప్పు అవన్నీ ఉంటే మనకి అంటే కొంచెం మైలు వచ్చిన పీరియడ్స్ టైం కానీ సో అట్లా అన్నీ కూడా పోతాయి, మంచిగా క్లీనింగ్ ఉంటుంది అని చెప్పి సంథింగ్ ఏదో ఉంటుంది అనమాట దీని గురించి. సో నేను ఎప్పుడు కూడా క్లీన్ చేసినప్పుడు గల్లుప్పు పసుపు వేసి కంపల్సరీగా క్లీన్ అయితే చేస్తాను. అది కాక 4 మంత్స్ అయిపోయింది కాబట్టి అది పురుడుతో సమానం కదా. మేము పురుడు ఉన్నప్పుడు మా హస్బెండ్ క్లీన్ చేశారు కానీ, అంటే ఇలా మాప్ పెట్టారు కానీ ఇలా ఎప్పుడు ఇలా చేసి ఉండరు నాకు తెలిసి. సో అందువల్ల ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి పూజ చేసుకుంటాం కాబట్టి నేను ఇంకా గల్లుప్పు పసుపు వేసి అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మన పురుడు అదంతా కూడా పోయినట్టు లెక్క అనమాట. సో ఎవరి నమ్మకం వాళ్ళది, నా నమ్మకం ఇదనమాట. సో ఇక్కడ ఏంటంటే మా ఓడితో ఎంత టార్చర్ అంటే నాకు ఒక్క పని కూడా చేసుకునేవాడు. మోప్ పెట్టానంటే వాడే తుడవాలంటాడు, లేకపోతే మాప్ పెట్టింది తొక్కేస్తాడు, లేకపోతే ఆ కర్ర కావాలంటాడు. ఇంకా వాడి ఇష్టం అనమాట, ఏది కావాలంటే అది ఇవ్వాల్సిందే మనము. సో ఎక్కువ గారాబం అయితే పెట్టేశాము, ఎందుకంటే స్టార్టింగ్ లో కూడా కొంచెం హెల్త్ కొంచెం బాగోక, అది కాక కొంచెం పెద్దోడు కదా ఇంటికి, కొంచెం గారాబం అయితే ఖచ్చితంగా ఉంటది. సో ఇప్పుడు ఆ గారాబంతో నాకైతే చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట మా ఓడితో. ఇంకా అది కాక కొంచెం పనిలో కూడా చాలా సపోర్ట్ చేస్తాడు అనమాట మా వాడు, హెల్ప్ చేయడం కానీ ఏదైనా చేస్తాడు. కాకపోతే ఆ హెల్ప్ ఏంటంటే మనకి డబల్ పని అయిపోద్ది. సో అందువల్ల ఏంటంటే నాకు టెన్షన్ అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎలా ఆడుతున్నాడో, మాప్ తొక్కొద్దని గట్టిగా గసిరానని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ స్లోగా అలా నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. నేను చూస్తున్నానా లేదా అని చెప్పి మళ్ళీ అబ్జర్వ్ చేస్తాడు. అది చూడండి ఎలా చూస్తున్నాడు. అసలు అన్ని భలే కామెడీగా చేస్తారు. నిజంగా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఇంట్లో అంతా సందడి సందడి. కాకపోతే ఏంటంటే మనకు సింగిల్ గా అంటే పెద్దవాళ్ళు లేనప్పుడైతే కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. బట్ వాళ్ళు ఉంటేనే ఇంటికి అందము అండ్ చాలా బాగుంటది అనమాట. సో నాకు నా ఇద్దరు పిల్లలు వచ్చాక అర్థమైంది ఎంత బాగుంటది ఇల్లంతా, ఎంత మెరిసిపోయింది, సందడి సందడిగా ఎలా ఉంటది అని చెప్పి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా హౌస్ అంతా కూడా ఫుల్ మాప్ అయితే పెట్టేస్తున్నాను. సో ఇంకా పెట్టిన తర్వాత ఇంకా నేనైతే రెస్ట్ తీసుకున్నా అనమాట, ఓపిక లేదు అసలు. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత మా హస్బెండ్ అండ్ మా మదర్ అయితే బయటికి వెళ్ళారనమాట. సో అక్కడ వెళ్ళిన దగ్గర అయితే హోటల్ హంగ్రీ బర్డ్స్ అని మీకు ఆల్రెడీ నా ప్రీవియస్ బ్లాగ్ షేర్ చేశాను. అక్కడైతే నిజంగా ఆసమ్గా ఉంటుందండి టేస్ట్ నిజంగా హోటల్లో. నాకు అక్కడ ఏంటంటే paneer butter masala and butter naans నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అవి తీసుకురమ్మని చెప్పాను. సో ఇంకా అవి తీసుకొచ్చారనమాట. ప్రైస్ వచ్చి 650 అంత అయ్యింది curry and butter naans. Taste అయితే సూపర్ అనమాట. ఎందుకంటే నోరంతా చచ్చిపోయింది నాకు. ఒకసారేమో నాకు హెల్త్ బాగోకపోవడం, ఒకసారి ఫీవర్ రావడం, ఒకసారి పాపకి వ్యాక్సిన్ వేయించడం, ఇంకా నాన్ వెజ్ అనేది కూడా సరిగ్గా తినలేదన్నమాట నేను. మొన్న దివాళీ ముందు రోజు సండే కూడా నేను నాన్ వెజ్ తినలేదు. అప్పుడైతే పిల్లకి వ్యాక్సిన్ వేయించాము. ఇంకా నాకు అసలు నాకు నచ్చిన ఫుడ్ తెచ్చుకుని బాగా తినాలి అనిపించింది. సో అప్పుడు ఇదేమో మ్యాట్ తీసుకొచ్చామన్నమాట. అంటే పిల్లోడు జారుతున్నప్పుడు నేల తగలకుండా మ్యాట్ అయితే తీసుకొచ్చాం. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఫస్ట్ టైం అసలు ఎక్కాలా వద్దా అని చెప్పి భయపెట్టిచ్చేసాడు అనమాట నాకు. ఆ బుక్ చేసి అసలు ఏంటి ఆడతాడా లేదా అనుకున్నాను స్టార్టింగ్ రోజు. ఇది రెండో రోజు చూడండి ఎలా ఆడుతున్నాడో.
కొంచెం అలవాటు కొత్తగా చూసినప్పుడు కొంచెం షాకింగ్గా ఆడాడు అనమాట. ఇంకా అలా అలా ఆ నైట్ నుంచి కూడా అలవాటు అయిపోయి చూడండి అసలు ఎలా ఆడుతున్నాడు. ఇంకా ఇలాంటి ఆశలు వేస్తాడని కింద మ్యాట్ తీసుకురమ్మని అనమాట. సో ఇంకా మ్యాట్ ఉందనుకో వాడు ఎటు పడినా సరే మనకి భయం ఉండదు, అంటే తనకి తగలదు అనమాట. సో స్పాంజీ టైప్ ఉంటుంది కాబట్టి సో చాలా బాగుంటది. చూడండి అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు, అసలు అలా జారకూడదంటే నేను అలాగే జారుతాను అంటున్నారు. పిల్లలు అంతే కదా, మనం అది చేయకూడదంటే నేను అదే చేస్తాను అంటారు. సో మనం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదా. సో ఇంకా వాడి ఇష్టం, ఇంకా వాడు నేను ఒకటి ప్రైజ్ పెట్టే కొన్నానంటే వాడు ఎట్లయినా ఆడుకుని వాడికి నచ్చిందంటే ఇంకా మనకి సంతోషమే కదా. ఇంకా నేను ఆ అమౌంట్ గురించి కూడా ఆలోచించను. సో అదనమాట, వాడు ఆడుకుని మంచిగా ఉంటే చాలు ఆరోగ్యంగా, దాని మించి ఇంకెక్కువ ఏమీ కోరుకోను అనమాట దేవుణ్ణి. నిజంగా టైఫాయిడ్ వచ్చినప్పుడు చాలా ఇదైపోయి చాలా భయం వేసేసింది అనమాట. అసలు ఏం జరుగుతుందిరా బాబు లైఫ్లో అనిపించింది. నిజంగా దేవుడి దయ వల్ల మా వాడు కొంచెం కాదు కొంచెం కోలుకున్నాడు, హ్యాపీ అనమాట. సో ఇంకా ఇదన్నమాట సంగతి. ఇంకా ఇలాగైతే మంచిగా ఆడుకుంటున్నాడు. ఇది వచ్చి ప్రైస్ వచ్చి 4,000 3,900 చేంజ్ పడింది. సో పర్లేదు, ఎంత అమౌంట్ అయినా సరే నా కొడుకు ఆడుకుని మంచిగా టైం స్పెండ్ చేస్తే దాంతో నాకు అదే చాలు. ఇక ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా చేస్తున్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా సదరాలన్నమాట, సారీ క్లీనింగ్ చేయాలి. నేనేంటంటే ఆల్రెడీ మీరు నా వ్లాగ్స్ నన్ను ఫాలో అయ్యి ఉంటే నేను కొన్ని వాటర్ తీసుకుని గల్లుప్పు, నిమ్ముప్పు అండ్ సరుపుతో పెట్టి మూత అవన్నీ కూడా దేవుడి సామాన్లు దాంట్లో వేసేసి ఒక 5 minutes తర్వాత వెంటనే క్లీన్ అయిపోతాయి. దానికై క్లీన్ అయిపోతాయి. ఒకవేళ ఇంకా జిడ్డుగా ఉంటే అప్పుడు పితాంబరితో ఒకసారి జస్ట్ అలా ఉంటే కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నాకు నిమ్ముప్పు అనేది అవైలబుల్గా లేక చేత్తో పితాంబరి అండ్ చింతపండుతో రుద్దాల్సి వస్తుంది. మెయిన్గా ఏంటంటే నిమ్ముప్పు కావాలి కాబట్టి సో అది అవైలబుల్గా లేదు. నాకేమో అలా చేయడం అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే నాకు చేతులు తెగుతాయి అనమాట. సో ఇప్పుడు కూడా అదే జరిగింది. ఇంకా ఏం చేస్తాం, పనులు అయితే త్వరగా అయిపోవాలి. చిన్న చిన్న దానికి అలా ఉంది ఇలా తెగుతుంది అంటే అవ్వదు పనులన్నీ. సో నిజంగా నాకు మా కూతురు వచ్చిన తర్వాత పరుగులే పరుగులు, లైఫ్లో బీభత్సంగా పరిగెడుతున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే క్లీనింగ్ ఒక చాట తీసుకున్నాను అనమాట, బ్రష్ అండ్ చాట. ఓన్లీ దేవుడు మండం క్లీన్ చేయడానికి అనమాట. సో ఇంకా ఇదైతే క్లీన్ చేయడం చాలా బాగుంది. ఇది వచ్చి మీషోలో తీసుకున్నాను. ఇంకా మా అమ్మ కూడా తీసుకుంది అనమాట. నేను మా అమ్మ ఇంట్లో చూస్తే దేవుడికి పెట్టుకుంది అనమాట. సో ఇదేంటంటే నాకు బయటకి దుమ్ము తీయడానికి ఉండట్లేదు అసలు. సో ఇంక ఇది యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా నేను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే షీట్ అనేది మిగిలింది. సో ఇదేంటంటే వాషబుల్ కాబట్టి మనకి పీరియడ్స్ టైం కానీ అమావాస్య టైంలో కానీ మనం క్లీన్ చేసుకున్నప్పుడు వాష్ చేసేసుకుని ఆరేసేసుకోవచ్చు.
సో అందుకని కొంచెం షీట్ మిగిలింది కాబట్టి ఇంకా దేవుడి దగ్గర కూడా వేసేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ షీట్స్. అంటే వాషబుల్ కాబట్టి మనకి అమౌంట్ అనేది చాలా సేఫ్ అవుతుంది అండ్ లైఫ్ వస్తుంది అనమాట. సో అందువల్ల నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కలర్ కూడా నచ్చింది. మాకు ఉన్న కబోర్డ్స్కి కలర్ అనేది మంచిగా ఉంది. సో దానివల్ల అయితే ఇంకా నాకు బాగా నచ్చి ఇంకా కొంచెం అయితే మిగిలితే ఆ షీట్ అనేది దేవుడి మండపంలో వేసేసాను అనమాట. సో ఇంకా స్పీడ్ స్పీడ్గా నేనైతే ఇంకా ఫోటోలు అయితే తుడిచేస్తున్నాను. ఎప్పుడు కూడా ఫ్రంటే తుడుస్తా, ఇప్పుడైనా బ్యాక్ కూడా తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం అమావాస్య వెళ్ళిపోయింది, కొంచెం కార్తీక మాసం కాబట్టి ఫొటోస్ అన్ని కూడా మంచిగా క్లీన్ చేసేసుకుని మంచిగా బొట్టు పెట్టుకున్నామంటే ఇంకా అందం వేరు, ఫోటోలకి ఉన్నంత అందం అసలు ఇంకా ఉండదన్నమాట. సో ఇంకా బొట్లు కూడా గంధంతో అండ్ కుంకుమతో పెట్టా. అంతకుముందు నాకు పెళ్ళైన కొత్తలో పసుపుతో పెట్టేదాన్ని, బట్ ఏంటంటే పసుపుతో దేవుని ఫోటోలు పెట్టకూడదంట, గంధంతో పెట్టాలంట. సో ఫస్ట్లో మనకి ఎవరికి తెలియదు కదా, అన్నీ కూడా చెప్తున్నాను కదా, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట నేను. ఎందుకంటే పుట్టింట్లో ఉన్నప్పుడు మనకి ఏ పనులు రానప్పుడు సడన్గా మనకి పెళ్ళయ్యి మనకి మెట్టినింట్లో ఎవరు సపోర్ట్ లేనప్పుడు ఒక్కొక్కటిగా అన్ని నేర్చుకోవాలి. సో నేను కూడా ఒక్కొక్కటిగా అన్ని నేర్చుకున్నా, ఆల్మోస్ట్ అన్ని నేర్చుకున్నట్టే. ఇంకొక 20% ఏమన్నా తెలియకపోతే కుకింగ్ కానీ పూజలో కానీ ఏదైనా సరే నేర్చుకోవాలి. సో ఇంకా ఇలా అయితే జరుగుతుందన్నమాట నా లైఫ్ రొటీన్ అయితే. ఇంకా గంధం బొట్లు అయితే పెట్టేస్తున్నాను. నిజంగా ఎంత హాయిగా ఉందంటే ఏంటో భారం దిగిపోయింది అన్నట్టుగా ఉంటది అనమాట నాకు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కానీ, ఇలా దేవుడి గురించి రెడీ ఏదో దేవుడికి సంబంధించి ఏదైనా సరే నేను దేవుడిని అయితే బాగా నమ్ముతాను. సో అందువల్ల అంటే ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను అనమాట అంటే పాస్ట్లో, సో అది జరగడం వల్ల నిజంగా నేనైతే అసలు అప్పటి నుంచి కూడా బాగా నమ్ముతాను దేవుణ్ణి, బాగా అంటే బాగా అన్నమాట. సో ఇంకా నాకు పూజలు చేసే టైం ఉండట్లేదు కానీ లేకపోతే రోజు కూడా నేను దీపారాధన చేసుకుంటాను. బట్ ఇంకా పిల్లలతో మనం అన్నీ అవ్వాలంటే అవ్వదు. ఇలాంటి కొంచెం పండగ టైంలో అన్నా చేసుకోవాలి, కొంచెం లేచి ముందే లేచి. సో నేను కూడా ఇంకా షెడ్యూల్ అనేది ప్రిపేర్ అవుతాను. ప్రిపేర్ అయిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పైతే చూడాలి. ఇంకా బొట్లు అన్నీ పెట్టేసుకుని షీట్ అంతా కూడా రెడీ చేసేసుకుని ఆ దేవుడిది కూడా మొత్తంగా క్లీన్ చేసేసుకుని ఒక తడి క్లాత్తో కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఫోటోలు కూడా అన్ని కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట మంచిగా. నాకేంటంటే దేవుడి గది అనేది చాలా చిన్నది అయిపోయింది, ఫోటోలు ఏమో ఎక్కువ ఉన్నాయి. ఇంకా నేనైతే పైన పెట్టాను అనమాట ఫోటోలు, మెయిన్ ఫొటోస్ ఉంచేసుకుని ఇంకా ఫొటోస్ అన్ని కూడా కొంచెం మనం వేరే అంటే కొంచెం మంచిగా తర్వాత పెట్టుకుందాము, ప్లేస్ లేదు కదా అని చెప్పి మెయిన్ ఫొటోస్ అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే సెట్ అయ్యేలాగా సరిపోయేటట్టుగా అనమాట. సో ఎంత బాగుందో చూసారా నా దేవుడి గది, కాకపోతే చిన్నది అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే అన్ని ఫొటోస్ పెట్టడానికి అవ్వట్లేదు. ఒకవేళ ఫొటోస్ అంటే పైన ఇంకో ప్లేస్ ఉంది కదా, అక్కడ పెట్టినా సరే ఒకవేళ అది పడిపోద్దేమో అని భయం అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు. అంటే అది మేక కొట్టినప్పుడు చెప్పారనమాట, అంత క్వాలిటీ లేదు, మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి. సో కింద పెట్టేద్దామంటేనేమో మేకలు కొట్టకుండా కింద పెడదామంటే మా బుడ్డోడు లాగేసేవాడు. సో అందువల్ల నేను ఇంకా పైన బిగించేయాల్సి వచ్చింది అనమాట, మేకలు కొట్టించేసి. సో అందుకని నేను ఎక్కువ బరువు పెట్టను, ఓన్లీ ఫొటోస్ వరకే పెడతాను అనమాట. ఇంకా మంచిగా అయితే దేవుడికి ఆ గదికి అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా. మెయిన్గా బొట్లు ఉంటేనే కదండి ఎంతైనా అందం దేవుడి గదికి. సో నేను ఫస్ట్ అయితే బొట్టు పెట్టి దేవుడి ఫోటోలు పెడదాం అనుకున్నా, బట్ నాకు నిజంగా మైండ్ లాస్ అనమాట, మర్చిపోయాను. సో ఇంక ఇప్పుడైతే బొట్లు పెడుతున్నాను అనమాట గంధం అండ్ కుంకుమతో. ఎంత లుక్ వస్తుందో చూడండి ఇలా బొట్లు పెట్టంగానే దేవుడి గది మామూలుగా లుక్ రాదు, చాలా బాగుంటది, క్యూట్గా ఉంటది అనమాట. సో ఇదనమాట నా దేవుడి గది ఎలా రెడీ చేసుకున్నాను అని చెప్పి అయితే నాకు కమెంట్ చేయండి. సో నా దేవుడి గది ఎలా ఉంది అని చెప్పి కూడా కమెంట్ చేయండి. ఇదంతా నేను మొత్తం కూడా గంధంతో పెట్టేస్తే రేపు పొద్దున్న మా హస్బెండ్తో పూజ చేపిద్దామని ఒక ఆలోచన అనమాట. సో మగవాళ్ళు ఇంట్లో అంటే ఇంటికి పెద్ద మగవాళ్ళు దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు. సో నేను ఇంకా మా హస్బెండ్తో రేపు కార్తీక మాసం ఫస్ట్ అయితే వెలిగిద్దామని అయితే అనుకుంటున్నాను. సో మొత్తం కూడా అన్ని రెడీ చేస్తాను అనమాట, అందుకే, లేకపోతే నేను రేపే పెట్టుకునేదాన్ని. సో మా హస్బెండ్ కూడా వర్క్కి వెళ్ళాలి కాబట్టి ముందుగా అన్ని ప్లాన్స్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవాళ ఈ వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.